హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి మీ జీవితాలలో సుఖ సంతోషాలని, భోగ భాగ్యాల్ని, అష్టైశ్వర్యాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాదొచ్చేసి నెల్లూరు అండి. అంటే నా పుట్టినిల్లు నెల్లూరు, అలాగే మా అత్తగారు ఊరు వచ్చేసి కర్నూలు అనమాట. మా అత్తమ్మ దగ్గర నుంచి నేను భోగి పండుగ ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకున్నది ఈ వ్లాగ్ ద్వారా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇది వచ్చేసి భోగి ముందు రోజు రాత్రి అండి. రాత్రే నేను ఇలా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ముగ్గు వేసేటప్పుడు మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ ప్రతి విషయంలో పర్ఫెక్ట్ అయి ఉండాల్సిన అవసరం అయితే లేదండి. ఒక్కొక్కరు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న విషయంలో పర్ఫెక్ట్ ఉంటారు. అది ఎందుకు చెప్తున్నానంటే నాకు ముగ్గు వేయడం అంత బాగా రాదండి. ఏదో నాకు వచ్చిన కాడికి నేను యూట్యూబ్లో చూసి ఇలా అయితే ట్రై చేశాను. కానీ వేసినంత వరకు చాలా బాగా వచ్చిందండి. ఇంకా అర్ధరాత్రి పన్నెండున్నర దాకా ముగ్గు వేసేసి అయితే పడుకున్నాను. ఎవరు లేరు కదండి, ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇంక ఇది వచ్చేసి భోగి రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంట్లో అన్ని పనులు అయితే చేసేసుకొని బయట గొబ్బెమ్మలు కూడా పెట్టేసుకున్నానండి. ఎస్పెషల్లీ భోగి రోజు మేము ఏంటి అంటే కలగూర చేసుకుంటామండి. కలగూర ఏంటి అంటే ఫైవ్ రకాల వెజిటేబుల్స్ కానీ, లేదంటే six seven types of vegetables కానీ, లేదంటే నైన్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ కానీ మిక్స్ చేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. అదే ఇక్కడ నేను కలగూర అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే తొమ్మిది రకాల కూరగాయలు యాడ్ చేసుకొని కలగూర అయితే చేసుకున్నానండి. ఇంకా కలగూరలోకి మేమేం చేసుకుంటామంటే సజ్జ రొట్టె చేసుకుంటాం అనమాట. బేసిక్గా నాకు జొన్న రొట్టె చేయడమే సరిగా రాదండి. ఏదో ఇలా తిప్పలు పడి రొట్టె అయితే చేసేసాను. ఈ రొట్టెలో కూడా స్పెషల్గా మేము నువ్వులు యాడ్ చేసుకొని చేసుకుంటామండి భోగి రోజు. వచ్చి రాకుండా చేసినా కూడా ఈ కర్రీ కాంబినేషన్లోకి రొట్టెలు అయితే చాలా టేస్టీగా కుదిరాయండి. ఇంకా సాయంత్రం అయిపోయింది. సాయంత్రం వచ్చేసి పిల్లలకి భోగిపళ్ళు పోద్దాం అనుకున్నానండి నేనైతే. మా పిల్లలకైతే నేను వరుసగా త్రీ ఇయర్స్ నుంచి భోగిపళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల పిల్లలకున్న నరదిష్టి తొలగిపోయి సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్యాలు లేకుండా ప్రశాంతంగా ఉంటారంటండి. దీనికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే పిల్లలకి తలపైన జ్ఞానరంధ్రం ఉంటుందంటారండి. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల జ్ఞానరంధ్రం పైన ప్రభావం చూపించి పిల్లల్లో తెలివితేటలు మెరుగుపడతాయని, పాజిటివ్ ఎనర్జీ అనేది డెవలప్ అవుతుందని, ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఈ భోగిపళ్ళు పోయడం అనేది మాకు ఆనవాయితీ లేదు, మాకు అచ్చుబాటు రాదేమో అనుకోవడంలో ఏమీ లేదండి. భోగిపళ్ళు మామూలుగా మనం ఎలా దిష్టి తీస్తామో అలా దిష్టి తీసి పోసినట్లే పిల్లలకి మంచి జరుగుతుంది అంటే చేయడంలో తప్పే ఉందండి. ఈ పాప వచ్చేసి చింటూ తన పేరు, నా పెద్ద కూతురు ఫ్రెండ్ అనమాట, మా సువీక్ష ఫ్రెండ్. తనకు కూడా త్రీ ఇయర్స్ అండి. వాళ్ళు కూడా పోస్తారంట భోగిపళ్ళు. ఇంకా నేను కూడా ఎలా భోగిపళ్ళు పోస్తున్నాను కదా అనేసి భోగిపళ్ళు అయితే పోస్తున్నాను ఆ పాపకు కూడా. మామూలుగా మనకి పల్లెటూర్లలో అయితే ఎవరు భోగిపళ్ళు పోసినా ఉన్న పిల్లలందరినీ తీసుకొని వెళ్ళి పోస్తారు కదండి. ఇక్కడ టౌన్లలో మన పిల్లలకి మనం పోసుకోవడానికే ఎవరు రారు. అలాగే ముత్తైదులు నలుగురిని పిలిచి చేసుకుందామంటే కూడా ఇక్కడ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారండి. మొత్తానికి నేనైతే మా పిల్లలకి ఇలా ట్విన్ కలర్ డ్రెస్సెస్ వేసి భోగిపళ్ళు అయితే పోస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉన్నింది. నేను చిన్నప్పుడు మిస్ అయినవన్నీ నా పిల్లలకి చేయాలంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది అలా చేసినప్పుడు.
ఈ భోగిపళ్ళు పోసేదేమో కానీ నా చిన్న కూతురు మాత్రం ఆ రేక్కాయలన్నీ వేరుకొని వడంతా నింపేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా మా వారితో కూడా పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నామండి. మామూలుగా మనకి ఊర్లలో ఉంటే పెద్దవాళ్ళని పిలిపించుకొని పోయించవచ్చు, కానీ ఇక్కడ ఎవరు రారు కదండి. ఇక్కడ ఈవిడైతే నా ఫ్రెండ్ అనమాట, చింటూ వాళ్ళ మమ్మీ. ఇంకా చింటూ వాళ్ళ మమ్మీని కూడా పిలిపించి భోగిపళ్ళు అయితే పోయిస్తూ ఉన్నాను. లాస్ట్ ఇయర్ మేము భోగిపళ్ళు పోసినప్పుడు మన Madhu Maha Vlogs ఫ్యామిలీ అయితే ఇంకా యాడ్ కాలేదండి. ఇప్పుడైతే మా పిల్లల భోగిపళ్ళని Madhu Maha Vlogs ఫ్యామిలీ సభ్యులందరితో షేర్ చేసుకోవడం నాకైతే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మా పిల్లల్ని తప్పక బ్లెస్ చేయండి.
ఆరతి ముత్యాలారతి నా చిట్టి గౌరమ్మకి, నా చిట్టి గౌరమ్మకి. పసుపుల ఆరతి పసుపుల ఆరతి నా చిట్టి గౌరమ్మకి, మా చిట్టి గౌరమ్మకి.
మొత్తానికైతే పిల్లలకి భోగిపళ్ళు వేసేసిన తర్వాత కొన్ని మెమరబుల్గా ఉంటాయి కదా అనేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. నాకైతే ఏ చిన్న అకేషన్ అయినా సెలబ్రేట్ చేసి మెమరీస్ దాచుకోవాలని చాలా ఇష్టం అండి. మనకి ఫ్యూచర్లో గుర్తుండేది మెమరీసే అని నాకు ఎప్పుడు నా ఫీలింగ్ అనమాట. ఇదండి మా భోగి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే don't forget to subscribe my channel Madhu Maha Vlogs and thank you so much for watching.